Welcome to double seven T V. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ.
డబల్ సెవెన్ టీవీ ప్రచురించిన వార్తకు స్పందించిన తాండవ జలాశయం డిఈపి అనురాధ. తాండవ జలాశయం ప్రధాన కాలువల్లో ఒకటైన కుడి కాలువకు ప్రమాదం పొంచి ఉందని డబల్ సెవెన్ టీవీ ప్రచురించడంతో తాండవ జలాశయం డిఈపి అనురాధ టీడీపీ నాయకులు, మాజీ నీటి సంఘం అధ్యక్షులతో కలిసి తాండవ కుడి కాలువ ఈక్విడేట్ వద్ద గండిని పరిశీలించారు. ఖరీఫ్కు నీటి విడుదల ముందే ఈ మరమ్మతులు చేపడతామని టీడీపీ నాయకులు డీఈపీ హామీ ఇచ్చారు. ఈమె వెంట మాజీ జడ్పీటీసీ కరకా సత్యనారాయణ, మాజీ ఎంపీపీలు పారుపల్లి కొండబాబు, సింగంపల్లి సన్యాసిదేముడు, మాజీ ఎంపీటీసీ కాసేపు నూకరాజు, మాజీ నీటి సంఘం డైరెక్టర్ అప్పన్న విజయ్ సత్యనారాయణ, నర్సీపట్నం టీడీపీ నాయకులు ఉన్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో తాండవ జలాశయ నీటి విడుదలపై సమావేశాన్ని నిర్వహించారు. డిఈ అనురాధ అధ్యక్షతన ప్రజాప్రతినిధులు ఆయకట్టు రైతుల అభిప్రాయాన్ని తెలుసుకున్నారు. ఎక్కువ మంది రైతులు ఆగస్టు పదిహేను తర్వాత పంట పొలాలకు నీటిని విడుదల చేయాలని కోరారు. కోటవురట్ల, కాకినాడ జిల్లా కోటనందూరు మండలకు చెందిన రైతులు అధికారులు నిలదీశారు. అధికారులు పర్యవేక్షణ లోపం వల్లే చివరి ఆయకట్టు వరకు నీరు చేయడం లేదని అన్నారు. కాలువలో పేరుకుపోయిన షీల్డ్ తీయకుండా నీరు ఎలా విడుదల చేస్తారని ప్రశ్నించారు. నీళ్లు విడుదలకు ఇంకా సుమారు ఇరవై ఐదు రోజుల సమయం ఉన్నందున అధికారులు కాలువ మరమ్మతులు, షీల్డ్ పనులు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సాగిన లక్ష్మణమూర్తి, మాజీ జడ్పీటీసీ కరకా సత్యనారాయణ, మాజీ ఎంపీపీలు పారుపల్లి కొండబాబు, సింగంపల్లి సన్యాసిదేముడు, మాజీ ఎంపీటీసీ కాసాపు నూకరాజు, టీడీపీ నాయకులు నందిపల్లి వెంకటరమణ, అప్పన్న విజయ్, వివిధ మండలాల నుంచి వచ్చిన రైతులు, తాండవ జలాశయ పరిధిలో ఉన్న ఏఈలు పాల్గొన్నారు.
వాటర్ విడుదల గురించి మీటింగ్ పెట్టుకున్నాము. ప్రజెంట్ అయితే మనకి మూడు వందల డెబ్బై ఒకటి అడుగులు నీరుంది. అంటే మనం ఇదే లెక్కన విడిచి విడిచిపెడితే అరవై రోజులు వస్తుంది. అంటే మనకు వన్ అండ్ హాఫ్ ఫిల్లింగ్ ఉంది కాబట్టి విడిచిపెట్టిన మళ్ళీ వాటర్ చేరుతుంది. కాబట్టి మీ యొక్క ఒపీనియన్ చెప్తే దాన్ని బట్టి మనం ఎప్పుడు రిలీజ్ చేయాలనేది.
సన్నాహక సమావేశానికి వచ్చేసినటువంటి డిపార్ట్మెంట్ వారికి, అలాగే రైతులు, వివిధ ప్రజాప్రతినిధులు, అలాగే సోదరుడు లక్ష్మణమూర్తికి అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు వాస్తవానికి ఎవరిని నిందించుకున్నా జరగవలసిన కార్యక్రమాలన్నీ జరిగిపోయాయి. నా ఉద్దేశం అయితే ఇప్పుడు ఉన్న నీటిని ఎలాగా ఉపయోగించాలి, రైతులందరూ కూడా పంట పండేటట్టుగా చేయవలసిన బాధ్యత ఉంది. గతంలో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ రైతులు మరియు అప్పుడున్న డిపార్ట్మెంట్ వారి సహకారంతో పంటల్ని బాగా పండించి ఎక్కడా డిస్సాటిస్ఫాక్షన్ లేకుండా రైతు.
కొంతమంది దమ్ములు పట్టి పొలాలు కూడా ఎండబెట్టేసుకుని నీరు రాకుండా చేయడం జరిగింది. దయచేసి మేము కోరుకునేది ఏంటంటే, మీరు ఇంకా వన్ మంత్ పదిహేను రోజులు ఇరవై రోజులు పడుతుంది. మీరు చెర్లాపాలెం నుంచి చాలా వరకు కూడా కొండవాళ్ళు కానీ రకరకాల దగ్గర మొత్తం మట్టి వచ్చి పట్టేసింది, సిల్ట్ ఫుల్గా ఉంది. మీరు ఆ సిల్ట్ తీయించగలిగితేనే మాకు వాటర్ వస్తుంది. ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు, లేకపోతే అవసరమైతే మా అనిత మేడం గారి దృష్టి కూడా మేము తీసుకెళ్ళాం మొన్న. మేడం, తాండవ ప్రాజెక్ట్ వాటర్ మాకు చాలా మందికి రాలేదు, మొత్తం కూడా కాలువ నిండా సిల్ట్ పట్టేసింది. త్వరితగతిన మీరు ఏమన్నా చేయించగలిగితే తప్ప వాటర్ రాదని కూడా చెప్పాం. దయచేసి అధికారులు గారికి ఉన్న పెద్దలందరూ కూడా ఆలోచించుకొని ఆ సిల్ట్ తీయించి ఏర్పాట్లు చేస్తుంది కోరుతున్నాం.
మీ అందరూ కూడా ఒకటి ఆలోచించాలి, నీరు ఎప్పుడు వదిలితే బాగుంటుంది, మొహమాట లేకుండా. మీరు చెప్పినట్లే రైతులు ఒపీనియన్ తీసుకునే ఇవాళ ఈ గారు తీసుకుంటారు కాబట్టి స్పీకర్ దృష్టిలో కూడా మనం తీసుకెళ్తాం. ఎందుకంటే రెండు మూడు.
వీడియో ఉంది చూడండి. అది ముయ్యాలంటే చాలా టైం పడుతుంది. ఈవేళ ట్రాక్టర్లలో అందులో మట్టేసి కప్పుదామన్నా ఈ మొత్తం వీళ్ళందరూ టెండర్ వెళ్ళడం జరిగింది. టెండర్స్ ఎవరు అటెండ్ అవ్వలేదు. అప్పుడు ఆ అక్కడ నీరు వదిలితే నీరు ఎలా వెళ్తుంది, కిందకి టైలాండ్కి ఎలా వెళ్తుంది నీరు? అది డిపార్ట్మెంట్ వారు కూడా మరి ఈ టైంలో ఏం చేస్తారో చేయలేదో తెలియదు, కానీ చాలా పెద్ద కనబడిపోయిందండి. ఆర్ఎంసీ నీరు వదిలితే ఖచ్చితంగా యాక్యుటేట్ దగ్గర మొత్తం బ్రీచ్ అయిపోద్ది, యాక్యుటేట్ దగ్గర మొత్తం బ్రీచ్ అయిపోద్ది. కుడికాలువకైతే నీరులే ప్రసక్తి లేదు. అలాగే ఎడంకాలకు కూడా ఉన్నాయి, పర్వాలేదు, ఎడంకాల కింద నీరు పారుతుంది. కానీ కుడికాలువకు మాత్రం మరి ప్రత్యేక శ్రద్ధ వహించి ఏదైనా డిపార్ట్మెంట్ వారు అయితే మాత్రం ఏం చేయగలరు? మనం పొలిటికల్గా.
వాటరు ఇప్పుడు ఈ సిల్ట్ కూడా తీయడానికి మేము ఎస్టిమేషన్ కూడా పంపించాము, అది కూడా గ్రాంట్ వస్తుందని చెప్తున్నారు. ఇందులో మేము కూడా దానికి ఆల్టర్నేటివ్గా ఆలోచిస్తున్నాం అనమాట. ఎందుకంటే ఆగస్టు పదిహేను తర్వాతే వాటర్ రిలీజ్ చేయమంటున్నారు కాబట్టి ఈ పదిహేను రోజులు కూడా మేము ఆ సిల్ట్ని రైతులకు ఉన్న అడిగిన చిన్న చిన్న సమస్యలు కూడా రెక్టిఫై చేయడానికి మేము చేస్తాం. పంటకు సరిపోతుందండి. ఇప్పుడు ఆగస్టు పదిహేను తర్వాత అంటే మనకి అప్రాక్సిమేట్లీ త్రీ సెవెంటీ ఫైవ్ కూడా వర్షాలు దీని ప్రభావం మీద త్రీ సెవెంటీ త్రీ ఎయిటీ కూడా రావచ్చు. కాబట్టి మనకి వాటర్కి ఏమీ ఇబ్బంది లేదండి ఈ సంవత్సరం అయితే.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.